వైసీపీ నేతలు ట్రోల్ చేసినట్టే చంద్రబాబు నాయుడు పనిచేస్తుంటాడు. ఏ పని చేసినా సరే చంద్రబాబు నాయుడు చేసే పనంతా వైసీపీ వాళ్ళు ట్రోల్ చేయడానికి, సామాన్య ప్రజలు ట్రోల్ చేయడానికి కావలసినంత ఫీడ్బ్యాక్, కావలసినంత పిండి ముద్దలు ఇస్తాడు. వాళ్ళు రొట్టెలు చేసి సమాజానికి పంచుతారు. చంద్రబాబు నాయుడు అదేదో కంప్యూటర్ల ముందర కూర్చుండాయా తుఫాన్ రాకముందు, ఆ కంప్యూటర్ల ముందర కూర్చొని పెద్ద ఎత్తున ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ ఉద్వుద్ తుఫాను, సారీ ఈ మోందా తుఫాన్ వస్తుంది, ఒక కొద్ది రోజుల ముందు, ఒక నాలుగైదు రోజుల ముందు, ఒక పదిహేను రోజుల ముందు దాని దీని గురించి నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా ఈ తుఫాన్ను ఆపేసేవాడిని, ఇక్కడ రాకుండా చేసేటోన్ని, ఆంధ్ర ప్రాంతంలో పంట నష్టం, ఆర్థిక నష్టం జరగకుండా నేను చూసుకుంటుని అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పటి నుంచి వైసీపీ నాయకులు, సామాన్య ప్రజలు ఒక్కటే ఈ ప్రకృతి ప్రకృతి సిద్ధంగా లేదా ప్రకృతి సహజంగా వచ్చేటువంటి విపత్తులను చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆపుతాడు, మరీ టూ మచ్ అని చెప్పి కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేస్తారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నది ఒడ్డున ఒక పాయింట్, మంచి బూట్లు, ఒక షర్ట్ వేసుకొని కూర్చొని నదీ జలాలకు, సముద్రం వచ్చే అలలు ఉంటాయి కదా, అలలకు అడ్డుగా మొలలు కొడుతుంటాడు అనమాట. ఆ ఆ ఫోటో చూసిన తర్వాత అసలు నవ్వాలనా ఏడవాలనా, నిజంగా చంద్రబాబు చేసే పనులన్నీ ఇట్లనే ఉంటాయా, ఎందుకు ఇంత ఘోరంగా మాట్లాడుతుంటాడు, ఎవరు డెవలప్ చేసినా అది తన ఖాతాలోనే వేసుకుంటాడు, అసలు ఈ ప్రపంచంలో ఎవరికి తెలివి లేదు, ఒక చంద్రబాబుకే తెలివి ఉందన్నట్టుగా ఎన్నో వ్యవస్థలను నాశనం చేసిండయా. అట్లాంటి వ్యక్తి ఎందుకు మాట్లాడతాడో అర్థం కాదు. నేను నాశనం అంటే ఒక విషయం గుర్తొచ్చిందయా. ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ ఎయిట్ రాజకీయ ప్రస్థానం చేసిన తర్వాత నైన్టీన్ నైంటీ ఫోర్లో విద్యుత్ రంగాన్ని పీపీపీ మోడల్ అని ప్రవేశపెట్టి ఈరోజు విద్యుత్ బకాయిలు ఆంధ్ర తెలంగాణలో అక్షరాల రెండున్నర లక్షల కోట్లు కావడానికి మూల కారణం ఈయననే. ఈయన చేసే పనులన్నీ మోసాలు, కుట్రలు, అంతర్గత మోసాలు, కమిషన్లు ఈ విధంగా ఉంటుంది. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ తనే తెలివైనోన్ని, తనే గొప్పోన్ని అని ఎప్పుడు జనాలకు ప్రొజెక్ట్ చేసుకోవడం కోసం ఇట్లాంటి డ్రామాలు ఆడతాడు. ముఖ్యంగా తుఫాను ఆపడం ఎవరి వల్ల నైతుందా? ఎందుకంటే ప్రకృతి ద్వారా సంభవించే వర్షాన్ని ఎవడు ఆపలేడు. అది ఎంత పెద్ద విపత్తు అయినా దాన్ని ఎదురీదాల్సిందే, దాన్ని ఆ కష్టం నుంచి బయటపడాల్సిందే తప్ప దానికి ఆల్టర్నేట్లు లేదంటే ఇక్కడ వచ్చే విపత్తును ఆంధ్రాలో వచ్చే ప్రకృతి విపత్తును తెలంగాణలోకి మళ్లించడం, తెలంగాణ ఆంధ్రాలో వచ్చే ప్ర ప్రకృతి విపత్తును కర్ణాటకకు మళ్లించడం అవి జరగవు కదా. అట్లా జరుగుతాయని చెప్తే కూడా అది ఇంటే కూడా నవ్వు వస్తుంది. ఏమైనా ఇట్లాంటి మాటలు చెప్పేటప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా సరే కొద్దో గొప్ప బుద్ధి జ్ఞానాన్ని పెంచుకొని సమాజానికి అక్కరొచ్చే విధంగా ఒక్కటి రెండు మాటలు చెప్తాడేమో ఈ రాజకీయ సన్యాసం తీసుకునేంత వరకని వెయిట్ చేస్తున్నా. చూద్దాం మరి ఏం చేస్తాడో.